అందరికీ నమస్తే అండి. నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే మా భద్రాద్రిక మహారాజు నిమజ్జనం అనమాట. 15 రోజుల పాటు భక్తులందరిచే విజయవంతంగా పూజలు అందుకున్న భద్రాద్రిక మహారాజు ఈరోజు సాయంత్రం 4 గంటలకి నిమజ్జనానికి అయితే బయలుదేరిపోతున్నారు. ఇంకా లాస్ట్ డే అనేసి వినాయకుడి దగ్గర అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా ప్రసాదాలు అయితే తీసుకొచ్చి పెట్టారండి. 21 ప్రసాదాలు అయితే అనుకున్నారు, కాకపోతే 21 కంటే ఎక్కువ వచ్చాయి. దగ్గర దగ్గర 31 ప్రసాదాల వరకు అయితే వచ్చాయి. అన్ని వినాయకుడి దగ్గర పెట్టి అయితే వినాయకుడి ముందు అందరూ కూర్చున్నారు. లాస్ట్ డే అనమాట. వినాయకుడిని నిమజ్జనానికి పంపించడం ఎవ్వరికి ఇష్టం లేదనమాట. 15 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో అందరూ చక్కగా పూజలు చేశారు కదా, ఈ రోజు వినాయకుడు నిమజ్జనానికి బయలుదేరిపోతున్నారంటే అందరికీ బాధ అనిపించింది. కాకపోతే మనకి మొదటి నుంచి ఉన్న ఆచారం కాబట్టి విగ్రహాన్ని మన దగ్గర పెట్టుకోలేం కాబట్టి నిమజ్జనం చేసేయాలి కాబట్టి ఇంకా అందరూ అయితే వినాయకుడి దగ్గర లాస్ట్ డే పూజ చేసుకుందాం అనేసి ప్రసాదాలు తీసుకొచ్చి పెట్టారు. నెక్స్ట్ వినాయకుడి దగ్గర అయితే 2 లడ్డూలు కూడా పెట్టారండి. సాయంత్రం నిమజ్జనానికి ముందు 4 నుంచి లడ్డు వేలంపాట కూడా స్టార్ట్ అవుతుంది. లడ్డు వేలంపాట అయిపోయిన తర్వాత అంగరంగ వైభవంగా మేళ తాళాలతో వినాయకుడు అయితే నిమజ్జనానికి బయలుదేరిపోతాడు. బాధతో అయితే దేవుణ్ణి నిమజ్జనానికి పంపించలేం కదండి, అందుకని అందరం సంతోషంగా దేవుణ్ణి నిమజ్జనానికి పంపిద్దామనేసి నైవేద్యాలన్నీ పెట్టేసి అందరం కలిసి వినాయకుడికి ఆరతి కూడా ఇచ్చేసాము. ఎక్కడైనా సరే నవరాత్రులు అంటే 9 రోజులు చేస్తారు, లేకపోతే 11 రోజులు చేస్తారు. కానీ ఇక్కడైతే ఏకంగా 15 రోజుల పాటు వినాయకుడి పూజలు అందుకోవడం అయితే జరిగింది. ఎక్కడా కూడా కని విని ఎరుగని రీతిలో ఈ వినాయకుడి పూజలు అందుకోవడం అయితే జరిగిందండి. 15 రోజుల పాటు చక్కగా వినాయకుడికి పూజలు చేసుకున్నాము.
మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే మన గణనాథునకు. సిద్ధి భూమని మంగళమని మంగళమనరే మంగళ.
ఇంకా లాస్టే కదా అనేసి ముందుగానే అనుకొని ఎవరికి తోచినన్ని ప్రసాదాలు వాళ్ళైతే చేసుకొచ్చేసారు. అవన్నీ వినాయకుడి ముందు పెట్టేసి వినాయకుడి నైవేద్యంగా పెట్టేసి హారతి కూడా ఇచ్చేసాము. ఆ ప్రసాదాల్లోనే ఎవరో వినాయకుడి కోసం అని మోదకాలు చేసుకొచ్చారండి. మోదకాలు అయితే సేమ్ వినాయకుడి షేప్లోనే చేసుకొచ్చారు. ఎంత బాగా చేశారంటే చాలా బాగా చేశారు. వాటికి బొట్లు కూడా పెట్టారు. సేమ్ వినాయకుడు ఉన్నట్లే అనిపించింది. ప్రసాదాలన్నీ కూడా కలర్ఫుల్గా ఉన్నాయి. మామూలుగా అయితే అందరూ కలిసి 21 ప్రసాదాలు చేద్దాం అనుకున్నారంట, కానీ స్వీట్స్ వాటన్నిటితో కలిపి 21 కంటే చాలా ఎక్కువగానే వచ్చాయి. ఏదో పెట్టాలనేసి ఫార్మాలిటీ కోసం మనం పెడతాం కానీ అవన్నీ వినాయకుడు అయితే తినడు కదండి. అవన్నీ ఆరగించిన తర్వాత మళ్ళీ మనమే తినాలి కాబట్టి అవన్నీ వినాయకుడికి నైవేద్యంగా పెట్టేసిన తర్వాత ఇస్తరాకులు తీసుకొచ్చారనమాట. ఇస్తరాకులు తీసుకొచ్చి ఇంకా ఆ ప్రసాదాలన్నీ మిడిల్లో పెట్టుకొని ఇస్తరాకుల్లో అందరికీ పంచిపెట్టేశారు. 1-2 ప్రసాదాలు ఉంటే ఏం తినాలనేసి మనకు అర్థమైంది, కానీ ఇన్ని రకాల ప్రసాదాలు ఉండేసరికి ఏం తినాలనేసి అర్థం కాలేదు. తిన్న తర్వాత టేస్ట్ కూడా తెలియలేదనమాట. ఈ మిడిల్లో పెట్టుకొని వడ్డించే వాళ్ళకు కూడాను అన్ని రకాల ప్రసాదాలు ఉండేసరికి ఏది పెట్టాలా ఏది పెట్టలేదు అనేసి వేసిన తర్వాత కూడా కన్ఫ్యూజ్ అయిపోయారనమాట. పెట్టిన తర్వాత ప్లేట్ నిండా ప్రసాదాలతోనే నిండిపోయింది. ఫైనల్గా నా ప్రసాదాల ప్లేట్ అనమాట ఇది. ఇవన్నీ తినేసరికి నా కడుపు కూడా నిండిపోయింది. ఊరేగింపు అయితే చాలా ఎర్లీగా స్టార్ట్ అయిపోయింది. సాయంత్రం 4 గంటలకే వినాయకుడిని ట్రాక్టర్ ఎక్కించేసి ఊరేగింపు కోసం అనేసి రెడీ చేస్తారు. ఫైనల్లీ మా భద్రాద్రిక మహారాజ్ మేళ తాళాల మధ్య నిమజ్జనానికి అయితే బయలుదేరిపోయారు. ఈ సంవత్సరం వినాయక చవితిని ఇంత బాగా జరుపుకున్నాము, నిమజ్జనాన్ని కూడా ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము. వచ్చే సంవత్సరం కూడా ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలనేసి వినాయకుడికి బాయ్ బాయ్ చెప్పేద్దాము. నిమజ్జనానికి ముందు లడ్డు వేలంపాట కూడా ఉంది కదా అనేసి వినాయకుడిని మెయిన్ రోడ్డు మీదకి తీసుకొచ్చి లడ్డు వేలంపాట పెట్టారనమాట. రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ కానీ వినాయకుడు చూడడానికి వచ్చిన భక్తులకు కానీ ఎటువంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారనమాట.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఆర్ నాగేశ్వరరావు గారి వీధిలో వేచేచున్న స్వామివారి శివలింగం లడ్డు వేలంపాట. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మరి కొద్దిసేపట్లో లడ్డు వేలంపాట కార్యక్రమం జరుగుతున్నది. కావున యావన మంది భక్తులు కూడా పాల్గొనేందుకు కోరుతున్నాం. 40 కేజీలు. భద్రాద్రిక మహారాజు స్వామివారి లడ్డు వేలం పాట. సాయి తేజ గారి పాట 8,000, సాయి తేజ గారు 14,000, సాయి తేజ గారు 14,000, కళ్యాణ్ గారి పాట 20,000, కళ్యాణ్ గారి పాట 20,000, రమేష్ గారి పాట 21,000.
ఏం పేరు? కళ్యాణ్ గారి పాట 25,000. 41,000 కళ్యాణ్ గారి పాట. 41,000 కళ్యాణ్ గారి పాట. 45,000 నవీన్ గారి పాట. కళ్యాణ్ గారి పాట 50,000. కళ్యాణ్ గారి పాట 50,000 రూపాయలు. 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 బాబు కళ్యాణ్ గారి పాట 50,000. భరత్ గారు, నవీన్ గారు, కళ్యాణ్ గారి పాట 50,000 రూపాయలు ఒకటోసారి. కళ్యాణ్ గారి పాట 50,000 రూపాయలు ఒకటోసారి. సరే పిల్లి కళ్యాణ్ గారి పాట 50,000 రూపాయలు రెండోసారి. బాబు పాట వెళ్ళిపోతుంది ఇంకా. బాబు పిల్లి కళ్యాణ్ గారి పాట 50,000 రూపాయలు రెండోసారి. బాబు వెళ్ళిపోతుంది. పాట అయిపోయింది. పాట
గణేష్ మహారాజ్
కళ్యాణ్ గారి పాట 50 రూపాయలు.
ఫైనల్లీ మా భద్రాద్రిక మహారాజ్ దగ్గర ఉన్న లడ్డు వేలంపాటు కూడా అయిపోయిందండి. 15 రోజుల పాటు వినాయకుడి దగ్గర ఉండి పూజలు అందుకున్న 40 కేజీల శివలింగం లడ్డు వచ్చేసి 50,000కి అయితే వెళ్ళింది. ఇంకో చిన్న లడ్డు కూడా పెట్టారు, 30 కేజీలది అనమాట. అది వచ్చేసి 22,000కి అయితే వెళ్ళింది. ఒకటి 50,000కి, ఒకటి 22,000కి వెళ్ళింది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ లడ్డు వేలం అయితే బాగా జరిగిందని చెప్పొచ్చు. లాస్ట్ ఇయర్ 25,000కే పోయినట్టుంది. ఈ ఇయర్ అయితే ఏకంగా 50,000కి వెళ్ళింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువకు పోవాలనేసి అయితే కోరుకుందాం. నెక్స్ట్ ఇదంతా వీడియో తీయడానికి పైన డ్రోన్ కూడా పెట్టారనమాట. పిల్లలందరూ పైన డ్రోన్ ఎగురుతుంటే దాన్నే చూస్తున్నారు. వాళ్ళ సందడిని అయితే మాటల్లో చెప్పలేరు. అందరూ హాయ్ బాయ్ చెప్తున్నారు. వాళ్ళే కాదు, మేము కూడా హాయ్ బాయ్ చెప్పామనుకోండి.
భద్రికా మహారాజుకి, భద్రాద్రికా మహారాజుకి, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, జయ గణేష్ మహారాజుకి. మరి వినాయక చవితి నుంచి మరి
లడ్డు వేలం పాట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా డీజే బాక్స్ స్టార్ట్ చేయడమే లేట్ అనమాట. అందరూ డ్యాన్స్ వేయడానికి రెడీగా ఉన్నారు. ఆ తాతయ్య అయితే అందరికంటే ఫస్ట్ ఫస్ట్ డ్యాన్స్ స్టార్ట్ చేసేసారు. అందరూ చూసి భలే నవ్వుకున్నారు. ఇంక ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఎప్పుడెప్పుడు డీజే బాక్సులు స్టార్ట్ చేస్తారా, డ్యాన్స్ వేద్దామనేసి వెయిట్ చేస్తున్నారనమాట. వీళ్ళందరూ కూడా ఈ 15 రోజుల పాటు వినాయకుడికి పూజలు చేసి నైవేద్యాలు చేసి ఉన్నారనమాట.
నెక్స్ట్ అందరం కలిసి ఒకటే కలర్ శారీస్ కట్టుకుందాం అని అనుకున్నాము. ఫస్ట్ అయితే వినాయకుడి పంచ బ్లూ కలర్లో ఉంది కదా, బ్లూ కలర్ శారీస్ కట్టుకుందాం అనుకున్నాము. మళ్ళీ క్రీము, రెడ్, గ్రీన్ అనేసి చాలా కలర్స్ మార్చారులే కానీ ఫస్ట్ ఫస్ట్ మనం వినాయకుడి పంచె బ్లూ కలర్ అందరం కట్టుకుందాం అనుకున్నాం కాబట్టి బ్లూ కలరే కట్టుకోవాలనేసి ఇంచుమించు అందరం అయితే బ్లూ కలర్ శారీస్ కట్టుకొని అయితే రెడీ అయిపోయాము. ఇలా అందరం కలిసి బయట స్ట్రీట్స్లో వినాయకుడు పెట్టుకోవడం వల్ల మనకి చాలా యూజెస్ అయితే ఉన్నాయి. అందరం కలిసి ఒకటే చోట పొద్దున్న సాయంత్రం పూజల కోసం కలుస్తూ ఉంటాం కదండి. తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు కూడా మనకి పరిచయం అవుతారు. ఇలా అందరం కలిసి పెట్టుకోవడం వల్ల మనలో కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి పెరుగుతాయి. అలాగే మనకి వినాయకుడికి పూజలు వ్రతాలని చేస్తూ ఉంటాం కదా, మనం మన వ్రతాల గురించి తెలియని వాళ్ళకి, అలాగే చిన్నపిల్లలు కూడా చాలామందికి తెలియదు కదా, మన ఆచార సాంప్రదాయాల గురించి చెప్పిన వాళ్ళం కూడా అవుతాము. అలాగే అందరం కలిసి ఒకటే చోట జరుపుకుంటాం కాబట్టి మనలో ఉన్న యూనిటీ కూడా పెరుగుతుందన్నమాట. ఈ విగ్రహం అయితే ఇక్కడ అక్కడ కాదండి, ఏకంగా ముంబై నుంచే మనందరి కోసం భద్రాచలం దాకా వచ్చేసింది. విగ్రహాన్ని చూస్తుంటే విగ్రహం అన్నట్టుగా అనిపించట్లేదు, నిజంగా వినాయకుడి సింహాసనం మీద వచ్చి కూర్చున్నాడు అన్నట్టుగా అనిపిస్తుంది, అంత బాగుంది. ఈ 15 రోజుల పాటు వినాయకుడి దగ్గర పూజలు అయితే మామూలుగా చేయలేదండి. ఉన్న పూజలన్నీ అన్నింటినీ కవర్ చేసేశారు. కుంకుమ పూజ, సత్యనారాయణ స్వామి వ్రతము, గణపతి హోమము, రుద్రాభిషేకము, అన్నాభిషేకము, దీపాలంకరణ, సాయిబాబా భజన, హనుమాన్ చాలీసా, ఇలా ఎన్ని పూజలు ఉన్నాయి అన్ని పూజలు అయితే కవర్ చేసేశారు. చాలా ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేశారు. అన్నదానం విషయానికి వస్తే 2000 మందికి మహా అన్నదానాన్ని నిర్వహించారు. ఈ భద్రాద్రిక మహారాజు మన కోసం ముంబై నుంచి భద్రాచలం వరకు వచ్చేసారండి. ఈ రోజు నిమజ్జనానికి అయితే బయలుదేరిపోతున్నారు. డీజేలకి ఒక రౌండ్ ఫుల్గా డాన్సులు కూడా వేసేసాము. చూస్తే మీకే అర్థమైపోతుంది కదా, ఫుల్ చెమటలు కూడా పట్టేశాయి. కాకపోతే మనకి కాపీరైట్ పడిపోద్ది అనేసి డాన్స్ వీడియో మధ్యలో యాడ్ చేయలేదు. వినాయకుడిని చూడడానికి ఎంతమంది జనాలు వచ్చారంటే టోటల్ భద్రాచలం మొత్తం వచ్చి చూసిందనమాట.
నిమజ్జనం అయితే చాలా ఎర్లీగా స్టార్ట్ చేసేసారు. సాయంత్రం 4 గంటల నుంచి మొదలు పెట్టేశారు. 5, 5:30 కల్లా లడ్డు వేలంపాట అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా 6 గంటల నుంచి విగ్రహం ఊరేగింపు కూడా స్టార్ట్ చేసేసారు అనమాట. మెయిన్ రోడ్డు మీద అయ్యేసరికి జనాలు క్రౌడ్ ఎక్కువగా ఉండేసరికి ట్రాఫిక్ అదంతా ప్రాబ్లం వచ్చేసిద్ది కదా అనేసి ఊరేగిస్తుండేటప్పుడు బొమ్మను ఎక్కడైతే నిల్చోబెట్టనివ్వలేదన్నమాట. నైట్ 9 కల్లా ఊరేగింపు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము లేడీస్ అందరం కూడా 9, 9:30 వరకు వినాయకుడి దగ్గరే ఉన్నాము. వినాయకుడు గోదావరి వైపు టర్నింగ్ తిరిగే దగ్గర అయితే మేము అందరం ఇంటికి వచ్చేసాము. ఓన్లీ కమిటీ మెంబర్స్ మాత్రమే వినాయకుడితో పాటు వెళ్ళారు. ఈ దండలు వచ్చేసి వినాయకుడు ట్రాక్టర్ కట్టింది అనమాట. మా పిల్లలు అడిగారు గుమ్మానికైనా కట్టుకోవచ్చు కదా అనేసి ఇస్తే తీసుకొచ్చేసాను. లాస్ట్ ఇయర్ అయితే అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి 12 o'clock అయిందనమాట. ఈసారి అయితే చాలా ఎర్లీగా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత వీధంతా సైలెన్స్ తప్పించి ఏమీ కనపడలేదు. నిన్నటిదాకా కలకలలాడుతూ విన్న వీధి ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. ఇన్ని రోజుల పాటు అందరూ కలిసిమెలిసి పొద్దున్నైతే సాయంత్రం అయితే ఏమి కలిసిమెలిసి అందరూ చక్కగా పూజలు చేసుకున్నారు కదా. రేపటి నుంచి ఎప్పుడైనా కలవడమే ఎక్కువ అనమాట. ఎవరి దారి వాళ్ళదే. ఇంకొచ్చిన తర్వాత చూసేసరికి ఈ చివరి నుంచి ఆ చివరి చూస్తే వీధి లైట్లు తప్పించి ఏమీ కనపడలేదు. చాలా సైలెంట్గా అనిపించింది. చాలాసేపు బాధ అనిపించింది కూడా. ఇన్ని రోజులు కూడా వినాయకుడిని ఈ ప్లేస్లోనే పెట్టి పూజించారు. ఒక్కసారిగా వినాయకుడు నిమజ్జనానికి వెళ్ళిపోయేసరికి ఈ ప్లేస్ అంతా బోసిపోయినట్లు అయిపోయింది. దగ్గర దగ్గర 15 రోజులు అయితే ఇట్టే గడిచిపోయాయి. కళ్ళు మూసి తెరిసేలోపు 15 రోజులైతే గడిచిపోయాయి. మనం ఎన్నో అనుకుంటాం కానీ గడిచిపోయిన క్షణాలు అయితే మనకి జ్ఞాపకంగానే మిగిలిపోతాయి. కానీ గడిచిన క్షణాలను అయితే మనం తిరిగి తీసుకురాలేము. ఈసారి వినాయకుడిని కానీ వినాయకుడి నిమజ్జనాన్ని కానీ అస్సలు మర్చిపోలేమన్నమాట. అంత బాగా జరిగింది. డాన్సులు వేసేటప్పుడు నా చెవుకున్న బుట్ట ఊడిపోయి కింద పడిపోయింది అనమాట. వెనకాల శీల దొరకలేదు, బుట్ట వేరే తెలిసిన ఆంటీకి దొరికితే తీసుకొచ్చి ఇచ్చారు. అందుకే ఇలాంటి నిమజ్జనాలు అప్పుడు గోల్డ్ పెట్టుకోకూడదు అనమాట. ఇలా రోల్డ్ గోల్డ్ పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ పడిపోయినా పోయినా సరే దొరకపోయినా అంత ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇంకా చెవులు లేకుండా ఫేస్ ఏమీ బాగాలేదనేసి మా స్నూపీ చెవులు ఉంటే అవి తీసేసి పెట్టేసుకున్నాను. వెళ్ళేటప్పుడు చూశారు కదా, ఇల్లంతా ఎంత గందరగోళంగా పడేసి వెళ్ళిపోయాము. తొందరగా 4కి రెడీ అయ్యి వెళ్ళాలనేసి ఇంకా ఇంట్లో ఎక్కడొక్కడ పడేసి ముందైతే రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. మా స్నూపీ అయితే చేసిన డ్యాన్స్లు ఏమీ లేవు కానీ ఒక లంగా జాకెట్ చింపేసుకొని ఇంకో డ్రెస్ కూడా మార్చేసింది. మనం ఏదో అనుకుంటాం కానీ శారీని క్యారీ చేయడము చాలా కష్టం అనమాట. ఇంక అందులో శారీతో డ్యాన్సులు కూడా వేసాము. శారీ అయితే చెమటతో తడిసి ముద్దయిపోయింది. ఇంకా మేమైతే అంత టైర్డ్ అవ్వలేదులేండి, ఎందుకంటే మనకి ఇష్టం వచ్చినట్టు డ్యాన్సులు వేయడానికి అయితే అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. వినాయకుని ఊరేగించినప్పుడు ఎక్కడైతే అక్కడ ఆఫ్ చేయడానికి అయితే కుదరలేదు. ఫ్రెష్ అప్ అయిపోయి కిందకెళ్ళి చూసేసరికి కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి అక్కడ కూర్చున్నారు. ఎందుకంటే వినాయకుడి నిమజ్జనం అయితే చేయలేదంట. వినాయకుడి నిమజ్జనానికి వీళ్ళకి 10 o'clock వరకే టైం ఇచ్చారంట. 10 దాటితే ముందే చేయొద్దని చెప్పారంట. వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి 10 దాటిపోయేసరికి ఇంకా నిమజ్జనం అయితే ఇప్పుడు కుదరదు, ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చి చేసుకోండి అని చెప్పి పంపించేసరికి అందరూ తిరిగి వచ్చేసి ఇక్కడ కూర్చున్నారనమాట. నిమజ్జనానికి తీసుకెళ్లిన వినాయకుడిని టైం దాటిపోయింది అనేసి నిమజ్జనం చెయ్యొద్దని చెప్పారంటే ఇంకా గోదావరి దగ్గర వినాయకుడిని ఒక్కడిని దించేసి వచ్చేసారు. ఇన్ని రోజులు కూడా వందల మందితో పూజలు అందుకున్న వినాయకుడు ఈరోజు గోదావరి దగ్గర ఎవరూ లేనట్టు అలా ఒంటరిగా ఉండిపోయేసరికి చాలా బాధ అనిపించింది. ఇక నైట్ అంతా విగ్రహం గోదావరి దగ్గర అట్లాగే ఉంచేశారనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చి నిమజ్జనం చేయమన్నారంట. కాకపోతే వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. నైట్ 10 o'clock దాటిపోయిన తర్వాత ఇంకా నిమజ్జనం అంత కరెక్ట్ కాదనేసి వాళ్ళు కూడా మన సేఫ్టీ ఆలోచిస్తారు కదా.
వాళ్ళని అనడానికైతే మనం ఏమీ లేదనమాట. అందుకనేసి ఇంకా గోదావరి దగ్గర వినాయకుడిని దించేసి ఎర్లీ మార్నింగ్ పొద్దున పూట వెళ్ళి వినాయకుడిని నిమజ్జనం చేసేసి అయితే వచ్చారు. కాకపోతే నైట్ అంతా వినాయకుడు ఒక్కడే గోదావరి ఒడ్డు అట్లా ఉండిపోయేసరికి అందరికీ చాలా బాధ అనిపించింది. పాపం ఇన్ని రోజులు కూడా కష్టపడి పూజలు చేశాం కదా, అందుకే ఇంకా బాధ అనిపించింది అనమాట. ఫైనల్గా మా వినాయకుడు నిమజ్జనం అయితే మేళ తాళాల మధ్య అంగరంగ వైభవంగా చాలా గ్రాండ్గా చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye. Bhadradri కా మహారాజ్ కీ జై.